ప్రేమించి ఇది మీ ఉద్దేశం నాయన, మీ చిత్తం ప్రభువ. ఈ ప్రాంతంలో నాయన ఈ చక్కటి మందిరాన్ని మీరు ఇస్తున్నందుకు మీకు కోట్లాది స్తోత్రాలయ్యా. ఇదిగో నాయన, ఇంతవరకు తండ్రి ఈ మందిరం పనులు మీరు సహాయం చేసినందుకు స్తోత్రాలయ్యా. ఈ రోజున ప్రభువ ఈ నూతన గుమ్మాన్ని ప్రభువ మీ చేతుల్లో ప్రభు పెడుతూ నాయన, ఈ గుమ్మాన్ని ప్రభు పెట్టి నాయన మీ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, మీకు స్తోత్రాలు. మహిమ కలిగిన దేవుడా, మహిమ గల రాజు, మీరు యొక్క గుమ్మంలో అడుగు పెట్టండి అయ్యా. ఇదిగో పనిచేసే వారికి కూడా మంచి ఆరోగ్యం మీరు దయచేయండి. ఇక్కడున్న సంఘ బిడ్డలందరూ కూడా మీరు దీవించండి అయ్యా. ఈ యొక్క మందిరం కోసం ఎంతమంది బిడ్డలు ప్రార్థిస్తున్నారో, ఎంతమంది వారి గుప్పిళ్ళు ఇప్పుతున్నారో అందరినీ కూడా మీరు దీవించు నాయన. ఇక్కడున్న ప్రతి ఒక్కరు ప్రభువా ఈ యొక్క గుమ్మములో ప్రవేశించుదురుగాక. మీ కార్యాలు జరిగించండి. ఇంకా మందిరం ప్రభు అనేక కొరతలు ఉన్నాయి, అనేక పనులు ఉన్నాయి నాయన. ఒక్కొక్క పనిగా మీరే సహాయం చేయండి. గొప్ప దేవుడా, ఈ మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరంగా మార్చండి అయ్యా. ఈ మందిరంలోకి నాయన కుల ప్రభువ భేదాలు లేకుండా ఎవరైనా రావచ్చు నా తండ్రి, మీకు స్తోత్రాలు. యేసు క్రీస్తు అందరికీ ప్రభు అని మీ వాక్యం సెలవిస్తుంది నాయనా. ఈ చుట్టుపక్కల ప్రజలంతా నాయన చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ఈ మందిరానికి ప్రభు అనేకులు రావటానికి సహాయం చేయండి. రాబోయే దినాలలో ప్రభువ ఈ మందిరం అంతా కూడా ప్రభు మంచిగా నిర్మించబడి చక్కగా ఓపెనింగ్ జరగాలి ప్రభువ. ప్రతి ఆదివారం ఇక్కడ ఆరాధన గొప్పగా జరగాలి నాయన, మీకు స్తోత్రం. గొప్ప దేవుడా, మీకే వందనాలు చెల్లిస్తూ ఇదిగో ఈ రోజు నాయన ఈ గుమ్మాన్ని, ఈ మందిరాన్ని, ఇక్కడ పనిచేస్తున్న బిడ్డలను, ఇక్కడ ఉన్న సంఘ బిడ్డలందరినీ కూడా మీ చేతులకు అప్పగిస్తూ యేసు నామములో ప్రార్థన చేసి దీవిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
యేసు రక్తమే జయం, ప్రవేశు రక్తమే జయం, ప్రవేశ నామానికే సంపూర్ణ జయము విజయము. ఈ నూతన మందిరానికి పనులకు ప్రభు తోడయుండి నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా. ప్రభువా, ఈ నూనె మీరు పరిశుద్ధపరచండి. కలువరి శిలువలో కార్చిన విలువైన రక్తంగా అభిషేకించు నాయన. ఈ గుమ్మాన్ని ప్రోక్షిస్తున్నాం. ఈ మందిరానికి ప్రభు ఇక్కడ జల్లుతుంటుండగా ప్రతి దోషములు సేకరణ మీరు కాల్చివేసి మీ గొప్ప శక్తితో మీరు అభిషేకించుమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం.
అవి పెట్టు, అవి పెడితే గలాసులు తెచ్చి తలా గలాసు పోయి
పోయి తాగి పోతాం మేము, ఏం పని.
తాగి చల్లంగా ఉంటుంది కడుపు.
తాగి ఇంటికి వెళ్ళిపోతాడా?
మరి వాళ్ళు పని చేసే వాళ్ళు చేస్తారు.
సరే.
పిచ్చమ్మా పోయి పోవాలి, అటు పోయి అటు పోయి పోయి.
అన్నదాన్ని వాడు పెట్టుకోకపోతాయి.
యేసు రక్తమే జయం.
అది పెట్టినాక ఇది పెట్టినాక చెప్పండి. ఈ దేవుడు పెట్టినాక తర్వాత పెట్టుకోమని ఇంకా దాన్ని పెట్టుకొని
అన్న ఇక్కడే పెట్టేది ఇంకోటి ఇక్కడ అక్కడ
ఆ.
ఇక్కడ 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 ఇక్కడ
అక్కడ వస్తుందా?
నీకు ఎక్కడి నుంచి ఆడికి.
ఇటు బయటకు పెట్టి పోను.
అలా అటు పెడితే బాగుండిపోయింది యాక నాకు పెట్టకూడదు.
అటు పెట్టేది కాదు,
లేదు లేదు, ఇక్కడే ఇక్కడే
ఆహా, ఆ కాలం పెట్టదు.
నీ చేతితో పెట్టు.
ఉండాలి అక్క. అక్క ఇక్కడ పక్క పక్కనే ఉండాలి.